మిమ్మల్ని ఆశ్చర్యపరిచే కొన్ని నిజాలు.
మనకు తెలియని చాలా విచిత్రమైన విషయాలు నువ్వు ఎప్పుడైనా గమనించావా? ఎప్పుడు ఆలస్యంగా వచ్చే వాళ్ళు చాలా సృజనాత్మకంగా ఉంటారని. వీళ్ళు సమస్యలను చాలా బాగా పరిష్కరించగలరు. అందుకే వీళ్ళు జీవితంలో ఎక్కువ విజయాలు సాధిస్తారట. ఇంకో విషయం, ఒకసారి జపాన్ వాళ్ళ గురించి విన్నాను. అక్కడ భార్యాభర్తలు వేరు వేరు బెడ్లో పడుకుంటారంట. ఎందుకంటే మంచి నిద్ర ఉంటేనే మంచి బంధం ఉంటుందని వాళ్ళు నమ్ముతారట. దీనివల్ల వాళ్ళలో విడాకుల రేటు చాలా తక్కువ ఉంటుందట. ఆసక్తికరంగా ఉంది కదా. సరే, చివరిగా నీకు ఒక విషయం చెప్తాను. ఒక కస్టమర్ మన దగ్గర ఒకసారి కొనుగోలు చేస్తే అది ఒక అమ్మకం మాత్రమే. అదే కస్టమర్ మళ్ళీ మళ్ళీ వస్తే మనం వాళ్ళు నమ్మకాన్ని గెలుచుకున్నామని అర్థం. అదే కస్టమర్ మన గురించి 10 మందిని చెప్తే మనం మన బ్రాండును సృష్టించామని అర్థం. గుర్తించుకో, డబ్బుతో వ్యాపారం చేస్తాం కానీ నమ్మకంతో బ్రాండ్లు నిర్మిస్తాం. సరే మామ, నేను ఉంటా, మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని ఫాలో అవ్వండి.